ఈరోజు ఈ వీడియోలో ప్రపంచ చరిత్రలో అతి గొప్ప సామ్రాజ్యాల్లో ఒకటైన రోమన్ సామ్రాజ్యం ఎలా కుప్పకూలింది, ఎందుకు పతనమైంది, దాని వెనుక ఏం జరిగింది అనే ఎపిక్ జర్నీ గురించి చెప్పుకోబోతున్నాం. దాదాపు 500 సంవత్సరాలకు పైగా ప్రపంచాన్ని ఏలిన ఈ సామ్రాజ్యం ఎలా అంతమైంది, రాజకీయ గందరగోళాలు, ఆర్థిక సంక్షోభాలు, బయట శత్రువుల దాడులు ఇవన్నీ ఎలా ఈ గొప్ప రాజ్యాన్ని నాశనం చేశాయి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూస్తూ ఉండండి. ఈ చరిత్ర చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ వివరంగా ఉండబోతుంది కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ కథ 753 BCEలో మొదలవుతుంది. అంటే 2776 సంవత్సరాల క్రితం రోమ్ నగరం స్థాపనతో స్టార్ట్ అవుతుంది. రోమ్ అనేది ఇటలీలోని టైబర్ నది ఒడ్డున ఒక చిన్న గ్రామంగా మొదలైంది. ఈ గ్రామం చిన్నగా ఉండేది, కొండల మధ్యలో ఉండేది, చుట్టూ పచ్చని పొలాలు, చిన్న చిన్న గుడిసెలుండేవి. ఒక పురాణం ప్రకారం రోములస్ అనే వ్యక్తి తన సోదరుడు రెమస్తో కలిసి ఈ నగరాన్ని స్థాపించాడు. ఈ ఇద్దరు సోదరులు ఒక ఆడ తోడేలు దగ్గర పెరిగారని, ఆ తర్వాత రోమ్ని స్థాపించారని చెప్తారు. రోములస్ తన సోదరుడు రెమస్తో గొడవపడి అతన్ని చంపేసి రోమ్కి మొదటి రాజుగా మారాడు. ఈ కథ నిజమో కాదో ఎవరికీ తెలీదు, కానీ రోమ్ ఇక్కడి నుండే మొదలైంది అని చరిత్ర చెప్తుంది. మొదట్లో రోమ్ ఒక చిన్న రాజ్యంగా ఉండేది. అక్కడ కొంతమంది రైతులు, చిన్న చిన్న గిరిజన సమూహాలు ఉండేవి. 509 BCEలో రోమన్లు రాజుల పాలనను తొలగించి ఒక రిపబ్లిక్ని స్థాపించారు. రిపబ్లిక్ అంటే ఏంటంటే రాజు లేకుండా ప్రజలు ఎన్నుకున్న నాయకులు పాలన చేసే విధానం. ఈ రిపబ్లిక్లో సెనేట్ అనే ఒక సభ ఉండేది. అది చట్టాలు చేసేది, రాజ్యాన్ని నడిపించేది. ఈ సెనేట్లో ధనవంతులు, ప్రముఖులు సభ్యులుగా ఉండేవారు. ప్రతి సంవత్సరం ఇద్దరు కౌన్సిల్స్ ని ఎన్నుకునేవారు. వీళ్ళు రాజ్యాన్ని నడిపించేవారు, సైన్యాన్ని నడిపించేవారు. ఈ రిపబ్లిక్ సమయంలో రోమ్ తన పొరుగు రాజ్యాలను జయించడం మొదలుపెట్టింది. 264 నుండి 146 BCE వరకు రోమన్లు ప్యూనిక్ యుద్ధాలు అనే మూడు పెద్ద యుద్ధాలు చేశారు. ఈ యుద్ధాల్లో వారు కార్తేజ్ అనే శక్తివంతమైన రాజును, శత్రువును ఓడించారు. కార్తేజ్ అనేది ఉత్తర ఆఫ్రికాలోని ఒక గొప్ప నగరం. అది మధ్యధరా సముద్రంలో వాణిజ్యంలో రాజ్యమేలేది. ఈ యుద్ధాల్లో రోమన్లు గెలిచి మధ్యధరా సముద్ర ప్రాంతంలో ఆధిపత్యం సాధించారు. ఈ విజయాల వల్ల రోమ్ ఒక చిన్న గ్రామం నుండి ఒక పెద్ద శక్తిగా మారింది. కానీ అసలైన టర్నింగ్ పాయింట్ ఏంటంటే 27 BCEలో జూలియస్ సీజర్ అనే గొప్ప సైనిక నాయకుడు రోమ్ని ఒక సామ్రాజ్యంగా మార్చాలని ప్రయత్నించాడు. అతను గాల్ అనే ప్రాంతాన్ని జయించాడు. ఈజిప్టులో క్లియోపాత్రాతో సంబంధం కూడా పెట్టుకున్నాడు. రోమ్లో అపారమైన పేరు సంపాదించాడు. కానీ అతని శత్రువులు అతన్ని 44 BCEలో హత్య చేశారు. ఆ తర్వాత అతని వారసుడు అగస్టస్ సీజర్ రోమన్ సామ్రాజ్యాన్ని అధికారికంగా స్థాపించాడు. అగస్టస్ తనను తాను ప్రిన్సెప్స్ అని పిలిచాడు, అంటే మొదటి పౌరుడు. అతను రిపబ్లిక్ రూపాన్ని కాపాడినట్టు చూపించినా సరే నిజానికి అతనే రాజ్యాన్ని పూర్తిగా నడిపించేవాడు. అగస్టస్ సమయంలో రోమన్ సామ్రాజ్యం విపరీతంగా విస్తరించింది. ఉత్తర ఆఫ్రికాలో ఈజిప్టు, ట్యునీషియా, అల్జీరియా వంటి ప్రాంతాలు, యూరప్లో ఇంగ్లాండ్, ఫ్రాన్స్, స్పెయిన్, జర్మనీలో కొంత భాగం, పశ్చిమ ఆసియాలో సిరియా, టర్కీ, ఇజ్రాయెల్ ఇలా అన్ని రోమన్ పాలన కిందికొచ్చాయి. ఈ విస్తరణలో రోమన్ సైన్యం పెద్ద పాత్ర పోషించింది. రోమన్ లెజియన్స్ అనే సైనిక బృందాలుండేవి. ఒక్కో లెజియన్లో 5,000 మంది సైనికులుండేవారు. వీళ్ళు క్రమశిక్షణతో ఆధునిక ఆయుధాలతో శత్రువులను ఓడించేవారు. రోమన్లు రోడ్లు నిర్మించడంలో కూడా అద్భుతంగా ఉండేవారు. ఈ రోడ్లు వందల కిలోమీటర్లు విస్తరించి సైనికులను, వస్తువులను త్వరగా ఒక చోటు నుండి మరొక చోటుకి తీసుకెళ్లేవి. ఉదాహరణకు అప్పియన్ వే అనే రోడ్డు రోమ్ నుండి దక్షిణ ఇటలీ వరకు వెళ్లేది. ఈ రోడ్లు రాళ్లతో గట్టిగా నిర్మించబడేవి. ఈ రోజు కూడా కొన్ని ఉన్నాయి. అలాగే వంతెనలు, నీటి కాలువలు కూడా నిర్మించారు. రోమ్ నగరంలో colosseum అనే భారీ రంగస్థలం నిర్మించారు. ఇక్కడ గ్లాడియేటర్ ఆటలు జరిగేవి. పాంథియాన్ అనే గుండ్రటి దేవాలయం కూడా నిర్మించారు. అది రోమన్ ఆర్కిటెక్చర్కి ఒక గొప్ప ఉదాహరణ. రోమన్ సంస్కృతి కూడా అదే టైంలో పాపులర్ అయింది. రోమన్ కవులు వర్జిల్, ఓవిడ్, హోరేస్ వంటి వాళ్ళు గొప్ప సాహిత్యం రాశారు. వర్జిల్ రాసిన ఏనియడ్ అనే కావ్యం రోమన్ పురాణాల గురించి చెప్తుంది. రోమన్ ఇంజనీర్లు ఆక్వాడక్ట్స్ అనే నీటి కాలువలను నిర్మించారు. ఇవి పర్వతాల నుండి నీటిని నగరాలకు తీసుకొచ్చేవి. ఈ ఆక్వాడక్ట్స్ వల్ల రోమ్ నగరంలో స్వచ్ఛమైన నీరు అందుబాటులో ఉండేది. ఈ గొప్పతనం చూస్తే రోమన్ సామ్రాజ్యం ఎప్పటికీ పడిపోదని అనిపించేది. కానీ ఈ బంగారు యుగానికి కూడా ఒక అంతం ఉంది. అది 3వ శతాబ్దం సిఈలో మొదలైంది. 1వ శతాబ్దం నుండి 2వ శతాబ్దం వరకు రోమన్ సామ్రాజ్యం తన ఉన్నత స్థితిలో ఉంది. ఈ కాలాన్ని పాక్స్ రోమనా అని అంటారు. అంటే రోమన్ శాంతి అని అర్థం. అగస్టస్ సీజర్ ద్వారా వచ్చిన రాజులు ఈ శాంతిని కాపాడారు. అగస్టస్ తర్వాత టైబీరియస్ అనే రాజొచ్చాడు. అతను రాజ్యాన్ని కొంత కఠినంగా నడిపించాడు. ఆ తర్వాత క్లాడియస్ అనే రాజొచ్చాడు. అతను ఇంగ్లాండ్ని జయించాడు. రోమన్ సామ్రాజ్యాన్ని ఇంకా విస్తరించాడు. ఆ తర్వాత ట్రాజన్ అనే రాజొచ్చాడు. అతను డానియా అనే ప్రాంతాన్ని జయించాడు. దాన్ని ఈరోజు రొమేనియా అని పిలుస్తాం. ఈ పాక్స్ రోమనా సమయంలో యుద్ధాలు చాలా తక్కువగా జరిగేవి. రోమన్ రోడ్లు వాణిజ్యాన్ని సులభతరం చేశాయి. ఈ రోడ్ల ద్వారా వస్తువులు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి సులభంగా వెళ్ళేవి. ఉదాహరణకు ఈజిప్ట్ నుండి గోధుమలు వచ్చేవి, స్పెయిన్ నుండి ఆలివ్ ఆయిల్ వచ్చేది, ఇంగ్లాండ్ నుండి టిన్ అనే లోహం వచ్చేది, ఆసియా నుండి సిల్క్ వచ్చేది. ఈ వాణిజ్యం వల్ల రోమన్ ఆర్థిక వ్యవస్థ బలంగా ఉండేది. రోమ్ నగరంలో పెద్ద పెద్ద మార్కెట్లుండేవి. అక్కడ వ్యాపారులు సందడిగా ఉండేవారు. రోమ్ నగరం ఈ సమయంలో 1 మిలియన్ జనాభాతో ప్రపంచంలో అతిపెద్ద నగరంగా మారింది. ఈ నగరంలో వీధులు ఎప్పుడూ సందడిగా ఉండేవి. వ్యాపారులు వస్తువులు అమ్మేవారు, కళాకారులు తమ కళను ప్రదర్శించేవారు, రైతులు తమ పంటను తెచ్చేవారు. రోమన్లు గ్లాడియేటర్ ఫైట్స్ అనే ఆటలను కొలోసియంలో నిర్వహించేవారు. ఈ కొలోసియంలో 50,000 మంది ప్రజలు కూర్చోవచ్చు. అక్కడ గ్లాడియేటర్లు అనే యోధులు ఒకరితో ఒకరు పోరాడేవారు. కొన్నిసార్లు సింహాలు పులులతో కూడా యుద్ధం చేసేవారు. ప్రజలు ఈ ఆటలను చూసి ఆనందపడేవారు. ఇది రోమన్ వినోదంలో పెద్ద భాగం. రోమన్ సంస్కృతి ఈ సమయంలో విశేషంగా వికసించింది. లాటిన్ భాష అప్పట్లో ప్రపంచ భాషగా మారింది.
అది చాలా దేశాల్లో మాట్లాడబడేది. రోమన్ చట్టాలు, న్యాయ వ్యవస్థ ఈరోజు కూడా చాలా దేశాల్లో ప్రభావం చూపిస్తాయి. ఉదాహరణకు 12 టేబుల్స్ అనే చట్టాలు 450 BCEలో రాయబడ్డాయి. ఇవి రోమన్ పౌరుల హక్కులను కాపాడేవి. ఈ చట్టాలు ఆధునిక న్యాయ వ్యవస్థకు పునాది వేశాయి. రోమన్లు థియేటర్లు కూడా నిర్మించారు. అక్కడ నాటకాలు, కామెడీలు ప్రదర్శించేవారు. అలాగే స్నానగృహాలు నిర్మించారు. ఇవి పెద్ద పెద్ద బాత్ హౌస్ లాంటివి. ఈ స్నానగృహాల్లో వేడి నీళ్ళు, చల్లని నీళ్లు ఉండేవి. ప్రజలు ఇక్కడ స్నానం చేస్తూ స్నేహితులతో మాట్లాడుకునేవారు. ఇదొక సామాజిక కేంద్రంగా ఉండేది. ఈ శాంతియుగంలో రోమన్ సైన్యం సరిహద్దులను కాపాడేది. హాడ్రియస్ అనే రాజు ఇంగ్లాండ్లో హాడ్రియస్ వాల్ అనే పెద్ద గోడను నిర్మించాడు. ఇది ఉత్తర శత్రువుల నుండి రక్షణ కోసం ఉండేది. ఈ గోడ 120 కిలోమీటర్ల పొడవు ఉండేది. రాళ్లతో గట్టిగా నిర్మించబడింది. రోమన్ ఇంజనీర్లు ఆక్వాడక్ట్స్ ద్వారా నీటిని దూరంగా ఉన్న నగరాలకు తీసుకెళ్లేవారు. ఈ ఆక్వాడక్ట్స్ కొన్ని 50 కిలోమీటర్ల దూరం నుండి నీటిని తీసుకొచ్చేవి. ఈ సమయంలో రోమన్ సామ్రాజ్యం ఒక బంగారు యుగంలా కనిపించింది. అన్నీ సాఫీగా సాగుతున్నాయి అనిపించేది. కానీ ఈ గొప్పతనం ఎప్పటికీ నిలవలేదు. 3వ శతాబ్దం నుండి రోమ్ బలహీనపడడం మొదలైంది. రోమన్ సామ్రాజ్యం పతనానికి ఒక్క కారణం లేదు. చాలా కారణాలు కలిసి ఈ గొప్ప రాజ్యాన్ని కూల్చాయి. మొదటి పెద్ద సమస్య అంతర్గత గందరగోళం. 3వ శతాబ్దంలో రోమ్లో సంక్షోభ శతాబ్దం అని పిలిచే ఒక చెడు కాలం మొదలైంది. ఈ సమయంలో రాజులు తరచూ మారేవారు. ఒకరు అధికారంలోకి వస్తే వెంటనే ఇంకొకరు వచ్చేవారు. 235 నుండి 284 వరకు, అంటే 50 సంవత్సరాల్లో 20 మంది రాజులొచ్చారు. వీళ్ళలో చాలా మంది సైనిక నాయకులుగా పనిచేసిన వాళ్ళే ఉన్నారు. ఈ సైనిక నాయకులు తమ సైన్యంతో తిరుగుబాటు చేసేవారు, సింహాసనం ఆక్రమించేవారు. ఉదాహరణకి మ్యాక్సిమినస్ థ్రాక్స్ అనే రాజు 235లో అధికారంలోకి వచ్చాడు. అతను ఒక సాధారణ సైనికుడు, కానీ తన బలంతో రాజయ్యాడు. కానీ అతను కేవలం 3 సంవత్సరాలు మాత్రమే పాలించాడు. ఆ తర్వాత అతని సైనికులే అతన్ని హత్య చేశారు. ఇలా ఒక రాజు వస్తే ఇంకొకడు వచ్చి హత్య చేసేవాడు, లేదా సెనేట్ వాళ్ళు కుట్రలు చేసేవారు. ఈ అస్థిరత వల్ల రాజ్యంలో ఒక స్థిరమైన పాలన లేకుండా పోయింది. సెనేట్ శక్తి కూడా ఈ సమయంలో కోల్పోయింది. అగస్టస్ సమయంలో సెనేట్ చాలా శక్తివంతంగా ఉండేది. కానీ ఈ సంక్షోభ శతాబ్దంలో రాజులు సైనికుల మీద ఆధారపడేవారు, సెనేట్ ని పట్టించుకోకుండా పోయారు. ఈ గందరగోళంలో రోమన్ సరిహద్దులను కాపాడడం కష్టమైంది. శత్రువులు దాడులు మొదలుపెట్టారు. కానీ రోమ్లో ఎవరూ సరైన నాయకత్వం ఇవ్వలేకపోయారు. రాజ్యంలో ఒక రాజు ఉంటే ఇంకో ప్రాంతంలో ఇంకొకడు తనను తాను రాజుగా ప్రకటించుకునేవాడు. ఇలా రాజ్యం గందరగోళంలో మునిగిపోయింది. అండ్ రెండవ పెద్ద సమస్య ఏంటంటే ఆర్థిక సంక్షోభం. రోమన్ సామ్రాజ్యం ఎక్కువ యుద్ధాలు చేస్తూ డబ్బు ఖర్చు చేసింది. అగస్టస్ సమయంలో కొత్త భూములు జయించి బంగారం, వెండి, బానిసలను తెచ్చేవారు. దీనివల్ల ఖజానా నిండి ఉండేది. కానీ 2వ శతాబ్దం తర్వాత విస్తరణ తగ్గిపోయింది. కొత్త భూములు జయించడం ఆగిపోయింది. దీనివల్ల ఖజానా ఖాళీ అవ్వడం మొదలైంది.
రాజులు ఈ సమస్యను పరిష్కరించడానికి నాణాల్లో వెండి మోతాదును తగ్గించారు. ఎక్కువ నాణాలు చలామణిలోకి తెచ్చారు. ఈ నాణాల యొక్క విలువ తగ్గిపోయింది. దీనివల్ల ద్రవ్యోల్బణం అనే సమస్య వచ్చింది. ద్రవ్యోల్బణం అంటే ఏంటంటే వస్తువుల ధరలు పెరగడం. ఉదాహరణకు ఒక రొట్టె ధర ఒక డెనారియస్ ఉంటే కొన్ని సంవత్సరాల్లో అది 10 డెనారియస్లకు చేరింది. డెనారియస్ అంటే ఆ రోజుల్లో కరెన్సీని డెనారియస్ అని పిలిచేవారు. కాబట్టి ప్రజలు కొనలేకపోయారు, వ్యాపారులు కూడా అమ్మలేకపోయారు. రోమన్ ఆర్థిక వ్యవస్థ కుదేలైంది. ఈ ద్రవ్యోల్బణం వల్ల సాధారణ ప్రజల జీవనం కష్టమైంది. చాలా మంది ఆకలితో అలమటించేవారు. రోమ్ నగరంలో ఆహారం కొరత ఏర్పడింది. ప్రజలు రోడ్ల మీద ఆహారం కోసం గొడవలు పడేవారు. మూడో పెద్ద సమస్య బానిసలపై ఆధారపడడం. రోమన్ ఆర్థిక వ్యవస్థ బానిసల మీద నడిచేది. యుద్ధాల్లో గెలిచి లక్షల మంది బానిసలను తెచ్చేవారు. వీళ్ళు పొలాల్లో పనిచేసేవారు, గనుల్లో బంగారం వెండి తవ్వేవారు, ఇళ్లలో సేవ చేసేవారు. కానీ యుద్ధాలు తగ్గాక బానిసల సంఖ్య తగ్గిపోయింది. దీనివల్ల పొలాలు ఖాళీ అయ్యాయి, వ్యవసాయం దెబ్బతింది, ఆహార ఉత్పత్తి తగ్గిపోయింది. రోమ్ నగరంలో ఆకలి కరువు మొదలైంది. ప్రజలు రోజూ ఆహారం కోసం ఇబ్బంది పడేవారు. ఈ మూడు సమస్యలు అంతర్గత గందరగోళం, ఆర్థిక సంక్షోభం, బానిసల కొరత రోమన్ సామ్రాజ్యాన్ని లోపల నుండి బలహీనం చేశాయి. కానీ ఇవొక్కటే కాదు, బయటి శత్రువులు కూడా రోమ్ని ముంచెత్తారు. రోమ్ బలహీన పడుతుండగా బయటి శత్రువులు దాడులు మొదలుపెట్టారు. ఈ శత్రువులను బార్బేరియన్స్ అని పిలిచేవారు. అంటే అడవి మనుషులు అని అర్థం. వీళ్ళు జర్మనీ, ఉత్తర యూరప్, రష్యా నుండి వచ్చిన గిరిజన సమూహాలు. ఈ గిరిజనులకు రోమన్లలాగా నాగరికత లేదు, కానీ యుద్ధంలో చాలా బలంగా ఉండేవారు. వీళ్ళలో Goths, Vandals, Huns, Franks, Saxons వంటి సమూహాలుండేవి. ఇవి రోమన్లకు గుండెల్లో భయం పుట్టించేవి. క్రీస్తు శకం 4వ శతాబ్దంలో హాన్స్ అనే గిరిజనులు తూర్పు యూరప్ నుండి దాడి చేశారు. ఈ హాన్స్ ఒక బలమైన గిరిజన సమూహం. వీళ్ళ నాయకుడు అటిల్లా అనే వ్యక్తి. అటిల్లాని గాడ్ ఆఫ్ వార్ అని పిలిచేవారు. ఎందుకంటే అతను ఎక్కడికి వెళ్ళినా నాశనం చేసేవాడు. హాన్స్ గుర్రాలపై వచ్చేవారు, బాణాలతో దాడి చేసేవారు, గ్రామాలను తగలబెట్టేవారు, ప్రజలను చంపేసేవారు. ఈ హాన్స్ దాడుల వల్ల గోత్స్ అనే గిరిజనులు భయపడి రోమన్ సరిహద్దుల్లోకి పారిపోయారు. రోమన్లు మొదట్లో గోత్స్ని స్వాగతించారు, వీళ్లకు ఆశ్రయం ఇచ్చారు. కానీ రోమన్ అధికారులు గోత్స్ని చిన్నచూపు చూశారు. వాళ్లకు ఆహారం ఇవ్వకుండా వాళ్ళని చిత్రవధ చేసేవారు. దీనివల్ల గోత్స్ తిరుగుబాటు చేశారు. 378లో ఆడ్రియానోపుల్ అనే పెద్ద యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో గోత్స్ రోమన్ సైన్యాన్ని ఓడించారు. రోమన్ రాజు వాలెన్స్ చనిపోయాడు. ఈ ఓటమి రోమ్ సైన్యానికి ఒక పెద్ద దెబ్బ. ఇక్కడ నుండి రోమన్లు బలహీనపడడం మొదలైంది. ఈ ఓటమి తర్వాత బార్బేరియస్ దాడులు ఎక్కువయ్యాయి. విసిగోత్స్ అనే గిరిజనులు అలారిక్ అనే నాయకుడి ఆధ్వర్యంలో రోమ్ నగరంపై దాడి చేశారు. వీళ్ళు రోమ్ నగరంలోకి ప్రవేశించారు. ఇళ్లను దోచుకున్నారు, భవనాలను కాల్చేశారు, ఖజానాను దోచుకున్నారు. దాదాపు 800 సంవత్సరాల తర్వాత రోమ్ నగరం మొదటిసారి శత్రువుల చేతిలో పడింది. ఇది రోమన్లకు ఒక పెద్ద అవమానం. ఈ దాడి తర్వాత రోమ్ నగరం బలహీనమైంది. ప్రజలు భయపడ్డారు. రాజ్యంలో ఆశ కోల్పోయారు. అదే సమయంలో వాండల్స్ అనే గిరిజనులు ఉత్తర ఆఫ్రికాపై దాడి చేశారు. ఈజిప్టు, ట్యూనీషియా వంటి ప్రాంతాలు రోమన్లకు గోధుమలు సరఫరా చేసేవి. కానీ వాండల్స్ ఈ ప్రాంతాలను ఆక్రమించారు. 455లో వాండల్స్ రోమ్ నగరంపై మళ్లీ దాడి చేశారు. ఈసారి 2 వారాల పాటు రోమ్ని దోచుకున్నారు. వీళ్ళు రోమ్లోని బంగారం, వెండి ఆభరణాలు అన్నీ దోచుకుని తీసుకెళ్లారు. ఈ దాడుల వల్ల రోమన్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలింది. సైన్యం బలహీనమైంది. 5వ శతాబ్దంలో అంటే 1500 సంవత్సరాల క్రితం రోమన్ సామ్రాజ్యం రెండుగా విడిపోయింది. డయోక్లీషియస్ అనే రాజు ఈ సామ్రాజ్యాన్ని 2 భాగాలుగా విభజించాడు. పశ్చిమ రోమన్ సామ్రాజ్యం, తూర్పు రోమన్ సామ్రాజ్యం. తూర్పు రోమన్ సామ్రాజ్యం కాన్స్టాంటినోపుల్ అనే నగరాన్ని రాజధానిగా చేసుకుని నడిపించారు. కానీ పశ్చిమ రోమన్ సామ్రాజ్యం బలహీనంగా మారింది. దీనికి రోమ్ నగరం రాజధానిగా ఉండేది. పశ్చిమ రోమ్లో రాజులు బొమ్మల్లా మారారు. వీళ్ళని సైనిక నాయకులు నడిపించేవారు. 476లో ఒడోయాసర్ అనే బార్బేరియన్ నాయకుడు చివరి రోమన్ రాజు రోములస్ అగస్టస్ ను సింహాసనం నుండి దింపేశాడు. ఈ రోములస్ అగస్టస్ కేవలం 16 ఏళ్ల వయసున్న యువకుడు. అతను రాజ్యాన్ని నడపలేని స్థితిలో ఉన్నాడు. ఒడోయాసర్ అతన్ని హత్య చేయలేదు, రోమ్ నుండి బహిష్కరించాడు. అతన్ని ఒక చిన్న గ్రామంలో జీవించడానికి వదిలేశాడు. ఈ సంఘటనే పశ్చిమ రోమన్ సామ్రాజ్యం అధికారిక పతనంగా చెప్తారు. తూర్పు రోమన్ సామ్రాజ్యం మాత్రం కాన్స్టాంటినోపుల్ రాజధానిగా మరో 1000 సంవత్సరాలు మనుగడలో ఉంది. అది 1453 వరకు ఉనికిలోనే ఉంది. కానీ పశ్చిమ రోమ్ పతనం యూరప్ని చీకటి యుగంలోకి నెట్టింది. రోమన్ రోడ్లు, భవనాలు, నీటి కాలువలు శిథిలమయ్యాయి. వాణిజ్యం తగ్గిపోయింది. విద్య ఆగిపోయింది. నగరాలు ఖాళీ అయ్యాయి. దాంతో ఒక గొప్ప సామ్రాజ్యం కాలగర్భంలో కలిసిపోయింది. సో ఇది రోమన్ సామ్రాజ్యం పతనం గురించి. ఒక చిన్న గ్రామంగా మొదలయ్యి దాదాపు 500 సంవత్సరాలు ప్రపంచాన్ని ఏలిన ఈ సామ్రాజ్యం ఎలా అంతమైందో చూసాం. ఈ పతనం వల్ల యూరప్ చీకటి యుగంలోకి వెళ్ళిన రోమన్ సంస్కృతి, చట్టాలు, భాష ఈరోజు కూడా మనలో జీవిస్తున్నాయి. ఉదాహరణకు లాటిన్ భాష నుండి వచ్చిన ఫ్రెంచ్, స్పానిష్, ఇటాలియన్ భాషలు ఇప్పటికే ఉన్నాయి. రోమన్ చట్టాలు ఆధునిక న్యాయ వ్యవస్థకు పునాది వేశాయి. అలాగే రోమన్లు దక్షిణ భారతదేశంతో చేసిన వాణిజ్యం యొక్క ఆనవాళ్లు ఇప్పటికీ మన సౌత్ ఇండియాలోని తవ్వకాల్లో బయటపడ్డాయి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కామెంట్లో మీ ఆలోచనలు చెప్పండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ చరిత్ర తెలుసుకోవాలి అంటే సజెస్ట్ చేయండి. మళ్ళీ మరొక కొత్త వీడియోతో కలుద్దాం. And thanks for watching.